ఈ వీడియోలో చూస్తున్నట్టు మీ యొక్క హెయిర్ అనేది ఇలా ఎప్పుడైనా గాల్లో లేచినట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీరు మీ పిల్లల్ని అన్నం తినకపోతే బూచోడు ఎత్తుకుపోతాడని భయపెడుతున్నారా? ఇదే మీరు చేసే పెద్ద తప్పు. ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొత్తగా వచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Let's go to the video. మీరు మీ పిల్లల్ని అన్నం తినకపోతే బూచోడు ఎత్తుకుపోతాడని భయపెడుతున్నారా? అయితే మీ పిల్లల్ని మీరు చాలా మెంటల్గా ప్రెషర్ చేస్తున్నారని అర్థం. అయితే రీసెంట్గా జరిగిన కొన్ని స్టడీస్ ప్రకారం ఎవరైతే పిల్లలు బూచోడు ఎత్తుకుపోతారనే భయంతో వాళ్ళు చేయని తప్పుకి కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు. అండ్ ఇది పిల్లల యొక్క మైండ్ మీద చాలా ప్రెషర్ని కలుగజేస్తుంది. దీనివల్ల బ్రెయిన్లోని సెల్స్ అనేవి డ్యామేజ్ అయ్యి కొన్ని సందర్భాల్లో చనిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఇక నుంచి అయినా సరే మీ పిల్లలకి అబద్ధాలు చెప్పకుండా నిజాలు చెప్పి పెంచండి. ఫ్యాక్ట్ నెంబర్ 2, మీరు ఏదైనా ఖాళీ ప్రదేశంలో ఉన్నప్పుడు మీ యొక్క జుట్టు అనేది గాలిలో తేలియాడుతుందా? అయితే మీరు చాలా అంటే చాలా డేంజర్లో ఉన్నారని అర్థం. మీరు అలాంటి సమయంలో వెంటనే ఏదైనా సేఫెస్ట్ ప్లేస్కి కానీ మీ ఇంటికి కానీ వెళ్ళిపోండి. ఇలా జుట్టు అనేది పైకి లేవడానికి కారణం ఆ యొక్క ప్రదేశంలో హై పవర్ థండర్ స్ట్రైక్ అనేది పడబోతుందని అర్థం. సో ఇలాంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ దీని యొక్క పవర్ అనేది దాదాపు 20,000 మెగావోల్ట్లు అనేది ఉంటుంది. ఇలాంటి థండర్ స్ట్రైక్స్ కనుక మనం గురైతే మన యొక్క బాడీలో ఏ పార్ట్ కూడా మిగలదు. So be careful. Video కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.